హాయ్ ఫ్రెండ్స్, మన బాబు గారి చరిత్ర మొత్తం మీకు తెలుసు. మన బాబు గారు మాట ఇస్తే మాట మీద నిలబడరని మీకు తెలుసు. అయినా కానీ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి గెలిపించారు. కానీ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండి కూడా 2-3 పథకాలను, 6 పథకాలని ఇంప్లిమెంట్ చేయలేక కింద మీద గిజగిజ కొట్టుకుంటున్నాడే మన బాబు గారు. ఇదే మన బాబు గారు విజనరీ అంటే. ఇప్పటికైనా తెలుసుకోండి. మన పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, నాడు నేడు కింద స్కూల్లో ఎక్కడైనా బాగు చేసింది లేదు, లేదా 6 పథకాల్లో బస్సు ఫ్రీ పథకం లేదు, ఇవన్నీ లేకుదు, ఏమీ లేవు. కానీ ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ అయిపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమౌంట్ వస్తుంది. కానీ ఒక్క పథకం చంద్రబాబు నాయుడు గారు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాడు నేడు కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ 25 లక్షల దాకా ప్రతి పేదవాడికి 25 లక్షలు అంటే మామూలు వ్యవహారం. ఏ చిన్న దెబ్బ తగిన ఏ రోగం వచ్చినా హాస్పిటల్కి వెళ్తే బంగారంలాగా చేస్తున్నారు. ఈరోజు ఆరోగ్యశ్రీ చేసే పరిస్థితిలో లేదు. ఇలా పాలిచ్చే బెర్రని అమ్ముకొని ఏదో పెద్దలు సామెత అన్నట్టు ఉత్త బెర్రను కొనుక్కొచ్చుకున్నట్టు అట్లా ఉంది మన రాష్ట్ర పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఏ డోకా లేదు. ఇవాళ ఏదైనా అడిగినా కూడా డబ్బు లేదు. అంటే ఈ వచ్చే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే డబ్బు అంతా, ఆదాయం అంతా ఎటుపోతుంది? సరే, మీరేమైనా అప్పులు చేయకుండా ఏమైనా రాష్ట్రాన్ని నడుపుతున్నారంటే అది లేదు. అప్పులు చేస్తూనే రాష్ట్రాన్ని శ్రీలంక మారుస్తున్నారు బాబు గారు. మరి బాబు గారు గ్రేటా, జగన్మోహన్ రెడ్డి గ్రేటా? ఎవరు గ్రేటు? ఎవరిది విజనరీ? ఎవరిది ముందు చూపు?